ఈరోజు ఏదైతే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈ ఒక్క నియోజకవర్గమే ఐదు మండలాలు నిజామాబాద్ జిల్లాకు, మూడు మండలాలు కామారెడ్డి జిల్లాకు రావడం జరిగింది. అందులో భాగంగా వర్ని, చందూర్, మోస్రా, రుద్రూర్, కోటగిరి.
kcr గారు. దానికి ఎన్నో ఉదాహరణలు మన జెడ్పీటీసీలు, ఎంపీపీలు పెద్దలు చెప్పడం జరిగింది. నేను ఒకటే విషయం చెప్తున్నాను, సంక్షేమం విషయంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి, కానీ కొన్ని చిన్న చిన్న సంక్షేమ కార్యక్రమాలు కొందరు ప్రజలచే, ఇంటి వారిచే, చుట్టాలచే నోచుకోబడరు. అందులో ఒక వికలాంగుని అడగండి మీరు ఊరికి పోయి, అంతకుముందు ఆయన కళ్ళు లేనోడు, అతని ఎవరు ఇంటోళ్ళు కూడా సరిగా చూడ.
తొమ్మిది రాష్ట్రాలలో రెండో రాష్ట్రంగా వరి ధాన్యం పండించే ఒక రాష్ట్రంగా ఏర్పడడానికి కారణం మన పెద్దలు పూజ్యులు సీనన్న గారు. కాబట్టి ఇటువంటి నాయకులు ఉండడం వల్ల మేము ఒకరోజు అడిగినాం, అన్న అన్న నువ్వు ఎంతగానో తిరుగుతావు కదా, ఎంత తిరుగుతావు అంటే మీ మీటర్లు ఎంత చూపిస్తాయి అన్నారు. గోవర్ధన్ అన్న నేను అడిగినాం, గోవర్ధన్ అన్నాడు అన్న ఒక మూడు వేల కిలోమీటర్లు తిరుగుతాను నేను అన్నాడు. నీకే నువ్వెంత తిరుగుతావు ముజీబ్ అన్నాడు అన్న. రెండు వేల కిలోమీటర్లు తిరుగుతాను, ఎందుకంటే కామారెడ్డి బాన్స్ hyderabad, hyderabad టు కామారెడ్డి నేను పది నుంచి పన్నెండు వేల తిరుగుతా అన్నాడు అన్న. అంటే పెద్ద ఆయన ఆ ఏజ్ లో కూడా రాష్ట్రం మొత్తం నలుమూలల తిరిగి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసినందుకే మనకి ఈ రోజు వ్యవసాయం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి నాయకులు మనకు ఉండటం వల్లే ఈ రోజు గులాబీ సైన్యం ఏర్పడ్డది. ఇప్పుడు మెంబర్షిప్ విషయానికి వస్తే మనకు ఒక్కొక్క నియోజకవర్గానికి పెద్దలు చెప్పిర్రు. ఇంతకుముందు భాస్కర్ అన్నకు సురేందర్ అన్నకు అడిగితే గతంలో one and half year two years back membership చేస్తే మనకు డెబ్బై ఐదు వేలు అయిందన్నారు. కానీ రాష్ట్రంలో కనీసము ప్రతి ఒక్కరికి యాభై వేల మెంబర్షిప్ టార్గెట్ ఇవ్వడం జరిగింది. అందులో పదిహేడు వేల ఐదు వందలు క్రియాశీలక కార్యకర్తలు మెంబర్గా రావాలి, ముప్పై రెండు వేల ఐదు వందలు సాధారణ సభ్యత్వం తీసుకోవాలి. అంటే కనీసం యాభై వేలు ఇంటూ నూట ఇరవై ఆ పైచిలుకు అంటే అరవై లక్షల నుంచి డెబ్బై లక్షల వరకు గులాబీ సైన్యం తయారు చేయడానికి ఈ రోజు యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఏ పార్టీకి ఇంత సంస్థాగతంగా లేదు. ఇంతకుముందు వక్తలు అన్నారు, వేరే పార్టీలు వస్తున్నాయి, పల్లె బాట పడుతుర్రు, రైతు బాట పడుతుర్రు, కులమతాల చిచ్చులు పెడుతుర్రు. వాళ్ళందరికీ సభ్య రాష్ట్రంలోనే సీనియర్ నియోజకవర్గం మొదటి స్థానంలో నిలపాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అంతకుముందు జెడ్పీటీసీ గారు ఒక మాట చెప్పిండ్రు, మనం ఎదిరించాలి, కౌంటర్ ఇయ్యాలి, చెప్పాలి అనే దానికి పాత కథనే మీకు ఒక చిన్న విషయం చెప్పి చెప్తా. ఎప్పుడు ktr గారు చెప్తారు, ఇది నేను చెప్పింది కాదు. వీళ్ళు చెప్పిన దానికి ఎలా తిట్టాలో చెప్పి నేను చెప్తున్నా. ఎందుకు మనం వెనుకబడ్డామనే దాని మీద ఒక విషయం చెప్పేసి నేను కూర్చుంటాను, సెలవు తీసుకుంటాను.
జై kcr.